Hello doctor Gautam గారు, ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నా. How are you?
I'm good, thank you. So ఏదైనా ఫీల్డ్లో అయితే మన ఓన్ టాలెంట్తో, స్కిల్స్తో మనం ఎదగొచ్చు ఆబ్వియస్లీ.
హ్మ్. యాహ్! హ్మ్.
బట్ ఇక్కడ ఏంటంటే మూవీ ఇండస్ట్రీలో ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఆ! యాహ్! యాహ్!
నాని గారు కావచ్చు, విజయ్ దేవరకొండ గారు కావచ్చు, వీళ్ళంతా.
యాహ్! యాహ్! హ్మ్.
బట్ వాళ్ళ స్ట్రగుల్స్ ఎవరికి తెలుసు?
ఆ!
ఆఫ్టర్ సక్సెస్ మనకు తెలుసు.
యాహ్! యాహ్!
సో ఆ స్ట్రగుల్స్ అనేవి ఇప్పుడు మీరు ఫేస్ చేస్తున్నారా ఆల్ this?
అంటే యాక్చువల్లీ యాహ్! అంటే ఇప్పుడు ఫిల్మ్ ఫిల్మ్స్ అనేసరికి ఏం చూస్తారంటే ఆబ్వియస్‌లీ అంటే నేను నేను ఇంకా ఇంకా 'బిగ్ బాస్'కి వెళ్ళలేదు. నా ఫస్ట్ ఫిల్మ్ కూడా అవ్వలేదు. When I was looking for opportunities or going for అట్లా లైక్ నాకు కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ కదా! ఎప్పుడైనా ఎవరైనా అంటే కొంచెం నేను ఎక్కువ ఫీల్ అయ్యేవాడిని అప్పట్లో. సో, ఎక్కువ తీసుకోకపోయేవాడిని. ఒకసారి ఒక ప్రొడ్యూసర్ I remember like ఒక ధమ్కి కూడా ఇచ్చిండనమాట. అంటే నువ్వు ఇండస్ట్రీలో ఎట్లుంటావో నేను చూస్తా. అసలు నువ్వు సినిమాలు ఎట్లా తీస్తావో నేను చూస్తా. అసలు నీ సినిమాలు అంటే లైక్ నేను ఆయనతోనెళ్లి డైరెక్ట్‌గా మాట్లాడినా ఆయనకి ట్రైలర్ చూపిస్తు చూపించినా అనమాట.
దేనికి అసలు?
నేను ఒక షార్ట్ ఫిల్మ్ చేసినా సార్ ఒకసారి చూడండి అది ఇది అంటే నాతోనొచ్చి డైరెక్ట్‌గా మాట్లాడేంత పెద్దోడివా అది ఇది అని చెప్పేసి so he got pissed off. నేనేమో చాలా క్యాజువల్‌గా అంటే ఆయన ఆహ్, మనకు తెలీదు కదా అంతా.
ఆ, అంతే. యా, అదేం తప్పు పని కాదు కదా.
ఆ! యాహ్! యాహ్!
ఓకే.
సో, అప్పుడు కొంచెం అనిపించదు. అంటే అరే! ఎంబీబీఎస్ చేసి ఒక డాక్టర్ అయ్యుండి కూడా ఇంత అవసరమా అని. కానీ that's what made me actually. అంటే ఇగ ఇవన్నీ తప్పవు. మనం సక్సెస్ అయ్యే కొద్దీ. ఇప్పుడు there is a hierarchy మనం చూసుకుంటే. అంటే మనం ఎంత ఎదిగినా కూడా మనకంటే పై పైనున్నోడు ఒకడుంటాడు. సో, మనకంటే పైనున్నోడు మనల్ని రెస్పెక్ట్ చేసిండంటే వాడు దేవుడితో సమానం యాక్చువల్లీ. తొంభై శాతం అట్లా ఉండరు.
Very true.
Yeah! So, తొంభై శాతం అలా ఉండరు. So, very few people I saw. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాని అన్న. నాని అన్న దగ్గరికి లైక్ నేను ఒక ఈవెంట్‌కొస్తే ఆహ్, నేను కూడా ఆ ఈవెంట్‌లో పార్ట్‌గా ఉండే. ఆయన దగ్గరికెళ్ళి డైరెక్ట్ he free టైమ్‌లో ఆయన ఖాళీగా కూర్చొని ఉన్నారు. ఎవరు లేరనమాట. చుట్టుపక్కల బాడీ గార్డ్స్ ఎవరు లేరు. I directly went to him and నా మూవీ ట్రైలర్ చూపించిన ఆయన నాకు నాతోని ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ మాట్లాడారనమాట.
Super.
So, that's what అంటే made him a natural star and ఆయనకు తెలుసు అంటే ఇంత చిన్న స్టేజ్ నుంచి.
Definitely.
అండ్ ఇంకోటి చెప్తా, ఆయన ఆయన చుట్టూ ఉన్న some P R O and few managers వాళ్ళు. సో, అంటే ఆయన పర్సనల్ పీపుల్ కాదు. ఆ ఈవెంట్‌కి సంబంధించిన వాళ్ళు. వాళ్ళు ఆయన నాకు ఒక వీడియో బైట్ ఇస్తా అన్నాడనమాట. సో, వాళ్ళొచ్చి తీసుకెళ్ళిపోయిండ్రు. లేదు లేదు మేము తర్వాత ఇప్పిస్తాం నీకు అని చెప్పేసి.
See,
So, that's the difference అనమాట. అంటే అసలు అక్కడ ఆ!
అక్కడ ఏదో ఒక బ్యారియర్ ఉంటది.
ఒక బ్యారియర్ ఉంటది.
పాపం అందరూ కరెక్ట్గా ఉంటారు కొంతమంది.
యాహ్! యాహ్!
బట్ వీళ్ళు ఎక్కడో ఈ పిఆర్స్ వీళ్ళందరూ కొంచెం ఎక్స్ట్రాలు చేస్తూ ఉంటారా?
ఆ! సో యాహ్! యాహ్! డెఫినైట్‌లీ అంటే మనకి లైఫ్‌లో మనము <tsk> అది కంపల్సరీ ఈ ఫీల్డ్‌లోకొచ్చి మనం ఎదగాలనుకుంటే కంపల్సరీ అవమానాలన్నీ భరించాలి. అండ్ ఎంత అవమానం భరించి కూడా మన మీద మనము ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోకుండా, కాన్ఫిడెన్స్ కోల్పోకుండా మనం ముందుకు వెళ్ళగలిగితేనే ఈ ఫీల్డ్‌లో సస్టైన్ అవ్వగలుగుతాం డెఫినైట్‌లీ. సో
సో మూవీ ఇండస్ట్రీలో అమ్మాయిలకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి అబ్బాయిల కంటే అని అంటూ ఉంటారు.
<chuckles> యాహ్!
అది వాస్తవం అవ్వచ్చు, కాకపోవచ్చు.
యాహ్!
అంటే మీరేమనుకుంటారు దాని గురించి?
అంటే లైక్ <tsk> ఇప్పుడు this is a fashion field. అంటే this is like a media field.
హ్మ్. హ్మ్.
So, ఆహ్, డెఫినెట్‌లీ అంటే ఇప్పుడు women are more <laughs> good looking than men అది.
Okay.
So we have to accept as men. And so అట్లాంటి ఆస్పెక్ట్‌లో obviously like women have more opportunities.
హ్మ్.
And మెన్‌కి ఏంటంటే they will look at it as ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక హీరోనే అనుకోండి. నేను నేను విన్న మాటలే చెప్తా చాలా ప్లేసెస్‌లో.
హ్మ్.
అంటే ఒక అమ్మాయి అనుకోండి, తను అందంగా ఉంది, బాగా పర్ఫార్మ్ చేయగలుగుతుంది, ఆన్ స్క్రీన్ బాగుంటుంది, ఈ రోల్కి సెట్ అవుతుంది అంటే సరిపోతుంది.
హ్మ్.
కానీ అబ్బాయి అన్ని ఫుల్ఫిల్మెంట్స్ ఉన్నా కూడా ఓకే బ్యాక్గ్రౌండ్ ఏంటి, లేకుంటే ఇతనికి మార్కెట్ ప్రీవియస్ మార్కెట్ ఏంటి.
ఓహ్! హ్మ్.
So they think lot of other things other than talent, అందం, లేకుంటే స్క్రీన్ ప్రెజెన్స్ అన్ని పక్కన పెట్టేస్తే వేరే థింగ్స్ గురించి ఆలోచిస్తారు ఎక్కువ అబ్బాయిల గురించి వచ్చేసరికి.
హ్మ్. ఓకే.
అమ్మాయిల విషయంలో ఏంటంటే these things are enough what I feel. And obviously everyone has their own set of problems. ఇప్పుడు for example women face a lot of like harassment from like lot of people.
హ్మ్.
అంటే అందరూ అలా ఉంటారని కాదు, బట్ మెన్తో పోల్చుకుంటే they feel అంటే లైక్ ఇలాంటి విషయాల్లో they have to suffer a lot.
కరెక్ట్.
నేను చూసింది, నేను నా కళ్ళతో చూసా కాబట్టి చెప్తున్నా.
హ్మ్. అవునా? నిజంగానే కొంచెం harassment ఉంటుందా విమెన్‌కి ఈ ఫీల్డ్‌లో ఎస్పెషల్లీ?
Yeah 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 definitely. ఎందుకంటే నేను నేను ఇంతకుముందు వర్క్ చేసిన లైక్ హీరోయిన్స్ కానీ వాళ్ళు కానీ I I heard a phone call producer, అంటే వాళ్ళు ఎవరో నేను చెప్పను, నాకు తెలిసినా కూడా వెరీ బిగ్ ప్రొడ్యూసర్.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళ తరపు నుంచి కాల్ చేసి like they wanted a commitment from her and ఇవ్వలేను అని చెప్పేసరికి she got rejected.
అబ్బా!
And అది వెరీ పెద్ద ఫిల్మ్, చాలా పెద్ద ఫిల్మ్. ఆ ఫిల్మ్ చేస్తుంటే తన కెరియర్ మారిపోయేది.
హుహు. హ్మ్.
సో అలాంటివి డెఫినెట్లీ ఫేస్ చేస్తారు వాళ్ళు.
ఇంకిది అసలు మారదనుకుంటా కదా! కమిట్మెంట్స్ అనే పదం లేకుండా movie industry క్లీన్‌గా ఉండడం అనేది ఉండదా?
మారరు అంటే there are there are ఇప్పుడు ప్యాషనేట్ ఫిల్మ్ మేకర్ అలా ఉండదా అని ఉండదు. ఇప్పుడు నా ఫిల్మ్లోనే చూడండి మీరు, నా హీరోయిన్స్ని అడగండి how they get treated.
హ్మ్. హ్మ్.
So lot of passionate people are there. ఎక్కడైతే వాళ్ళు ప్యాషన్ ఇంపార్టెంట్, సినిమా ఇంపార్టెంట్ అని ఆలోచించే ఫిల్మ్ మేకర్స్ కానీ ప్రొడ్యూసర్స్ గారు ఉంటారో definitely they won't think of all these things.
హ్మ్.
వాళ్ళకేంటి, నువ్వు వచ్చి మంచిగా ఫిల్మ్ చేసి వెళ్ళిపోవాలి అంతే, అంతవరకు ఆలోచిస్తారు.
ఓకే.
They but వాళ్ళు వేరే వాళ్ళకంటే అంత ప్యాషన్ లేని వాళ్ళకి, ఈ థింగ్స్ ఎక్కువ అనుకునే వాళ్ళకి might be this might be the case. So there are two sides of the coin. అంటే ఓన్లీ ఇలానే ఉంటారని లేదు, ఓన్లీ ఇలానే ఉంటారని లేదు, There is both.
హ్మ్. హ్మ్. So, అమ్మాయిలనైతే కమిట్మెంట్ అడుగుతారు. అబ్బాయిలేంటి? అబ్బాయిల్ని అబ్బాయిల్ని ఏం అడుగుతారు? అంటే కమిట్మెంట్ అని కాదు.
అబ్బాయిని ఏం అడగలేరు.
I am not talking about commitment.
<chuckles> Yeah!
అంటే what they expect from అంటే ఇప్పుడు మిమ్మల్ని హీరోగా అవ్వాలి అంటే కాంటాక్ట్స్ కానీ, రిఫరెన్స్ కానీ ఇలా ఉండాలా?
అంటే there are like అదే అది కూడా డిఫరెంట్ పీపుల్. కొంతమంది ఏమో లైక్ మనీ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది.
అది that's what because రిటర్న్‌లో మీరే ఇవ్వాలంటగా కొత్త హీరోస్ మనీ పెట్టాలంటగా కొంత పర్సెంటేజ్ ఇవ్వాలి.
so యాహ్! మీరే ఇవ్వాలంట కదా, అట్లా ఉన్నారు కొంతమంది. <chuckles> అలా అలా కొంతమంది ఉంటారు.
నేను విన్నాను. కొత్త హీరోస్ ఎవరైనా ఉన్నారు అంటే.
మైట్ బి అంటే లైక్ అది అదైతే కొంచెం మంది ఫేస్ చేస్తారు, not every one.
హ్మ్.
కానీ అంటే ఎప్పుడైతే లైక్ ఇప్పుడు మీరు చూసుకుంటే ఇండస్ట్రీ కొంచెం బ్యాడ్ ఫేజ్లో ఉంది, లేకుంటే ఇట్లా బాగాలేదు అని ఇట్లా చాలా టాక్స్ వినిపిస్తున్నాయి బయట థియేటర్ థియేటర్ ఓనర్స్ నుంచి కానీ ఆడియన్స్ నుంచి కానీ, ఆడియన్స్ రావట్లేదని ప్రొడ్యూసర్స్, పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ ఓపెన్గా స్టేట్మెంట్స్ ఇస్తున్నారు.
So if it has to change, the whole ecosystem has to change. అంటే ఎప్పుడైతే ప్యాషన్ దీన్ని అంతా డ్రైవ్ చేస్తుందో, డబ్బు లేకుంటే వేరే ఇతర విషయాలు పక్కన పెట్టేసి ప్యాషన్ని లైక్ మెయిన్ ఫోకస్లోకి తీసుకే తీసుకొచ్చి దీన్ని ఈ ప్రాబ్లమ్ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలని ఆలోచిస్తారో, definitely like the industry will cherish అని నా personal opinion.
హ్మ్. So what is the most important thing for you in your life?
నాకు యాక్చువల్లీ అంటే లైక్ మటీరియలిస్టిక్ థింగ్స్ మీద ఎక్కువ అంత అంటే ఆ వ్యామోహం అయితే లేదు. అంటే బేసిక్గా Yeah yeah So నాకు బేసిక్గా నాకు, see, I don't wear any gold or I don't wear any like costly watches.
నిజమా? Okay. <laughs> Branded these things. Yeah! Okay.
Yeah!
నేను ఇప్పుడే అబ్జర్వ్ చేస్తున్నాను because ఓకే.
<chuckles> I'm not at all a brand person. అంటే మన బ్రాండ్ అన్నది we as a person you have you have to be a brand. So when you work hard, so those those all doesn't matter. అంటే నువ్వు ఒక ఐదు వందల రూపాయలు టీ షర్ట్ వేసుకొని, జస్ట్ ఒక ఐదు వందల రూపాయల ప్యాంట్ వేసుకొని, నువ్వు నీలో నిజంగా కంటెంట్ ఉంది, మ్యాటర్ ఉంది, so you are you can do something for this world or you are doing something for yourself అంటే that's the real brand of a person.
హ్మ్.
That external things doesn't define.
okay.